Tungabhadra జలాశయం 19వ నెంబర్ గేటు కొట్టుకుపోయినప్పటి నుంచి తుంగభద్ర జలాశయం నుంచి పెద్ద ఎత్తున నీరు నదిలోకి దిగువకు వెళ్తుంది. దీనికి సంబంధించి ABP Desam బృందం విజయనగరం జిల్లాలోని తుంగభద్ర జలాశయం వద్దకు చేరుకున్నారు. అయితే ప్రస్తుతం మనం చూడొచ్చు విజువల్స్ లో tungabhadra dam పరిసర ప్రాంతాల్లో పెద్ద ఎత్తున వరద కొనసాగుతుంది. అయితే మనం విజువల్స్ లో చూడొచ్చు, 19వ గేట్ ఏదైతే ఉందో దాని నుంచి నీరు ఒక్కసారిగా పైనుంచి కిందికి వస్తుంది. అయితే మిగతా గేట్లన్నీ కూడా ఆ 20 అడుగుల మేర అయితే కిందికి నీళ్లు దిగువకు వెళ్తున్నప్పటికీ అయితే 19వ గేట్ లో మాత్రం పెద్ద ఎత్తున వరద నీరు కిందికి చేరుతుంది. డ్యామ్ కెపాసిటీ మొత్తం 105 టీఎంసీలు అయితే ప్రస్తుతం డ్యామ్ గేటు కొట్టుకుపోవడంతో దాదాపుగా కూడా ఇప్పటికే 91 టీఎంసీ నీరు మాత్రమే డ్యామ్ లో ఉంది. అయితే మొత్తం నీటిని కూడా కిందికి పంపిస్తారా లేక తాత్కాలిక గేట్లు ఏర్పాటు చేసి నీటిని నిల్వ చేస్తారా అన్న దానిపైన tungabhadra dam అధికారులు కావచ్చు, బోర్డు మెంబర్లు వీళ్ళంతా ప్రయత్నిస్తున్నారు. అయితే ప్రస్తుతం దీనికి సంబంధించి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు కూడా తుంగభద్ర జలాశయంకు చేరుకుని ఆ టీబీ డ్యామ్ బోర్డు అధికారులతో చర్చిస్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అడిగి తెలుసుకుంటున్నారు. అయితే ప్రస్తుతం tungabhadra dam జలాశయంలో పెద్ద ఎత్తున వరద నీరు అయితే నదిలోకి వెళ్తున్న పరిస్థితి. ఇప్పటికే దాదాపుగా 2 లక్షల క్యూసెక్లకు పైగా నీరు నదిలోకి వెళ్తున్నట్లు తెలుస్తుంది. అయితే ఇన్ఫ్లో కూడా 25,000 క్యూసెక్లు ఉండడం, అలాగే డ్యామ్ గేటు కొట్టుకుపోవడంతో కూడా పెద్ద ఎత్తున వరద నీరు నదిలోకి చేరుతుంది. దీనికి సంబంధించి కూడా అధికారులు ఇప్పటికే క్షుణ్ణంగా పరిశీలించారు. డ్యామ్ గేట్ ఏదైతే ఉందో దాన్ని పునరుద్ధరించడానికి కూడా అధికారులు సమాయత్తమయ్యారు. ఇప్పటికే నిపుణులతో చర్చించారు. డ్యామ్ గేట్లకు సంబంధించిన హైదరాబాద్కు చెందిన కన్నయ్య నాయుడు కూడా డ్యామ్ గేట్ లో నిష్ణాతుడైన ఆయనతో కూడా సమీక్ష సమావేశాలు నిర్వహించి గేట్ భద్రతా విషయాలపైన, అలాగే ఎలాంటి గేట్, ఎంత గేట్ అమర్చాలి, అంటే స్టెప్ బై స్టెప్ అమర్చాలా లేకుంటే అంత పెద్ద గేట్ ని ఎలా అమర్చాలన్న దానిపైన కూడా పెద్ద ఎత్తున చర్చలు అయితే కొనసాగిస్తారు. ప్రస్తుతానికి తుంగభద్ర జలాశయం డ్యామ్ గేట్ తాత్కాలిక గేట్ అయితే కూడా జలాశయం పక్కనే ఉన్న ఒక వర్క్ షాప్ లో అయితే రెడీ చేస్తున్నారు అధికారులు. అయితే దీనికి సంబంధించి కూడా పెద్ద ఎత్తున అంటే డ్యామ్ గేట్ అమర్చాలంటే దాదాపు డ్యామ్ లోని 60 టీఎంసీల నీరు కిందికి పోవాల్సిందే. అయితే 60 టీఎంసీల నీరు కిందికి పోతే తప్ప డ్యామ్ గేట్ ని అమర్చే పరిస్థితి లేదు. అయితే అన్ని నీరు కిందికి వెళ్తే కూడా రైతులకి ఇబ్బంది అవుతుంది, సాగునీరు తాగునీరుకి ఇబ్బంది అవుతుందని చెప్పేసి కూడా అధికారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా సమీక్ష సమావేశాలు నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం ఈ డ్యామ్ కి ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్, అలాగే జనరల్ శాఖ నిమ్మల రామానాయుడుతో పాటు కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య, అలాగే డిప్యూటీ సీఎం డికే శివకుమార్ కూడా చేరుకొని డ్యామ్ ని సందర్శిస్తున్నారు. దీనికి సంబంధించి అధికారులు కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తమై డ్యామ్ గేట్ ను పూర్తిగా బంద్ చేయాలనే ఆలోచనలో కూడా ఉన్నారు. అయితే దీనికి తాత్కాలిక గేట్ స్టాప్ లాక్ సిస్టమ్ ఏర్పాటు లేకపోవడంతో గేట్ ను పూర్తిగా బంద్ చేసి మిగతా గేట్ల ద్వారా నీటిని కట్టడి చేసి దిగువకు వదలాలని చెప్పేసి కూడా అధికారులు ఆలోచిస్తున్న పరిస్థితి. అయితే దీనికి పూర్తిగా సంబంధించి కూడా డ్యామ్ గేట్ ని ఏర్పాటు చేయాలంటే ఇంకా 3-4 రోజులు సమయం పట్టే అవసరం ఉందని చెప్పేసి, అందుకోసం ఇంకా డ్యామ్ లోని నీరు కూడా ఇప్పటికే దాదాపు 105 టీఎంసీ కెపాసిటీ ఉన్న తుంగభద్ర జలాశయంలో ఇప్పటికే 3 రోజులకి దాదాపుగా 91 టీఎంసీ నీరే ఉంది. అయితే మరో 3 రోజులు ఇలాగే వరద కిందికి నదిలోకి కొనసాగితే మరో 10-15 టీఎంసీలు కూడా నదిలో నీరు వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం తుంగభద్ర జలాశయం నుంచి నేను మీ రవితేజ, ABP Desam.